Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బొక్కసం సరిత. ముందుగా ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్ట్ర సచివాలయంలో గనులు, ఎక్సైజ్, పరిశ్రమల శాఖలపై సమీక్షలు నిర్వహిస్తున్నారు. దేశంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలకు దీటుగా మంగినపూడి బీచ్ను అభివృద్ది చేస్తామని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం తగిన ప్రోత్సాహకాలను అందిస్తోందని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. విశాఖ జిల్లాలో స్థానిక సంస్థల శాసన మండలి ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నిక నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. చెట్లను పెంచడం ద్వారా భవిష్యత్ తరాలకు మెరుగైన పర్యావరణాన్ని అందించవచ్చని కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ అదనపు డైరెక్టర్ జనరల్ రాజేంద్ర చౌదరి పేర్కొన్నారు. ఇక వార్తల్లోని వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్ట్ర సచివాలయంలో గనులు, ఎక్సైజ్, పరిశ్రమల శాఖలపై సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ సమీక్షలో భాగంగా రాష్ట్రంలో గనుల శాఖ ప్రస్తుత పరిస్థితులు, విధి విధానాలపై అధికారులకు దిశానిర్దేశం చేయనున్నారు. అలాగే అక్టోబర్ ఒకటి నుండి నూతన మద్యం విధానం అమల్లోనికి రానున్న క్రమంలో ఎక్సైజ్ శాఖపై ముఖ్యమంత్రి సమీక్ష జరపనున్నారు. కొత్త మద్యం విధానంపై ఇప్పటికే ఎక్సైజ్ శాఖ రూపొందించిన ప్రాథమిక ప్రతిపాదనలపై చర్చించనున్నారు. మరొకవైపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు నంద్యాల, శ్రీ సత్యసాయి జిల్లాల్లో పర్యటించనున్నారు. రేపు ఉండవల్లి నివాసం నుండి బయలుదేరి ఉదయం శ్రీశైలం వెళ్లనున్నారు. అక్కడ శ్రీశైలం జలాశయాన్ని పరిశీలించి కృష్ణానది జలహారతి కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే శ్రీశైలం కుడి జల విద్యుత్ కేంద్రాన్ని ముఖ్యమంత్రి పరిశీలించనున్నారు. అనంతరం సత్యసాయి జిల్లాలో మడకశిర గుండుమల గ్రామంలో పింఛన్ల పంపిణీలో భాగంగా పలువురు లబ్దిదారుల ఇళ్లకు వెళ్లి ముఖ్యమంత్రి నగదును అందచేయనున్నారు. అనంతరం గ్రామంలో నిర్వహించే రచ్చబండ కార్యక్రమంలో పాల్గొంటారని అధికారులు తెలిపారు. దేశంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలకు దీటుగా కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని మంగినపూడి బీచ్ను అభివృద్ది చేస్తామని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. మంత్రి ఈరోజు అధికారులతో కలిసి బీచ్ను పరిశీలించి వసతులు, రక్షణ చర్యల గురించి పర్యాటకులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మంగినపూడి బీచ్ అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలిపారు. త్వరలోనే ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. భద్రతతో కూడిన ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పాటు చేస్తామని మంత్రి పేర్కొన్నారు. రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం తగిన ప్రోత్సాహకాలను అందిస్తోందని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. నిన్న బెంగళూరులో పలు వాణిజ్య సంస్థలతో పాటు పారిశ్రామికవేత్తలతో మంత్రి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చే పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వం అన్ని విధాలా సహకారం అందిస్తుందని పేర్కొన్నారు. పరిశ్రమలకు అవసరమైన భూమిని సమకూర్చడం, నిబంధనల ప్రకారం రాయితీలు కల్పించడంతో పాటు అనుమతుల ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేస్తామని మంత్రి తెలిపారు.
విశాఖ జిల్లాలో స్థానిక సంస్థల శాసనమండలి ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నిక నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ ఒక ప్రకటనలో తెలిపారు. జిల్లా నుండి ఎన్నికైన వంశీకృష్ణ పార్టీ ఫిరాయింపుల నేపథ్యంలో గత ప్రభుత్వం అనర్హులుగా ప్రకటించడంతో ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు ఎన్నికల సంఘం షెడ్యూల్ను జారీ చేసింది. ఆగస్టు ఆరున ఉప ఎన్నిక నోటిఫికేషన్ విడుదల కానుంది. అదే రోజు నుండి నామినేషన్ల స్వీకరణ ప్రారంభం కానుంది. నామినేషన్ల స్వీకరణకు ఆగస్టు పదమూడవ తేదీ వరకు చివరి తేదీ కాగా పద్నాలుగున పరిశీలన, ఉపసంహరణకు ఆగస్టు పదహారున గడువుగా ఎన్నికల సంఘం నిర్ణయించిందని, ఆగస్టు ముప్పైన ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉప ఎన్నిక జరగనుందని కలెక్టర్ తెలిపారు. ఎర్రకాలువ ముంపు నివారణకు చర్యలు చేపట్టి రైతాంగాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కాపవరం గ్రామంలో శిథిలావస్థకు చేరుకున్న వంతెన్ను, కాలువ గట్టును మంత్రి నిన్న పరిశీలించి తక్షణం చేపట్టవలసిన మరమ్మతులపై అధికారులతో చర్చించి దిశానిర్దేశం చేశారు. నిడదవోలు నర్సాపురం రహదారికి ఆనుకుని ఉన్న వంతెన శిథిలావస్థకు చేరటంతో క్షేత్రస్థాయిలో పరిశీలించి తక్షణమే మరమ్మతులకు అంచనాలను రూపొందించవలసిందిగా అధికారులను ఆదేశించారు. ఎర్రకాలువ వరద ముంపు నివారణకు శాశ్వత ప్రాతిపదికన ఆధునీకరణ పనులు చేపట్టి పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. చెట్లను పెంచడం ద్వారా భవిష్యత్ తరాలకు మెరుగైన పర్యావరణాన్ని అందించవచ్చని కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ అదనపు డైరెక్టర్ జనరల్ రాజేంద్ర చౌదరి పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్స్ ఆధ్వర్యంలో కడప నగరంలోని స్థానిక ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఏక్ పేడ్ మాకే నామ్, అమ్మ పేరిట ఒక మొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రాజేంద్ర చౌదరి కళాశాల ఆవరణలో మొక్కలు నాటి విద్యార్థుల చేత పర్యావరణ పరిరక్షణ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణాన్ని, ప్రగతిని సమన్వయం చేసుకునేందుకు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. పర్యావరణాన్ని కాపాడుకుని భావితరాలకు మేలు చేయడమే కాక వారికి ఆదర్శంగా నిలవాలని కోరారు. కార్యక్రమంలో కడప క్షేత్ర ప్రచార అధికారి పరవస్తు నాగసాయి సూరి, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగంలో రేపటి నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తల పేరిట కొత్త న్యూస్ బులెటిన్ ప్రారంభమవుతోందని ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగ అధిపతి శ్రీసాయి వెంపాటి తెలిపారు. ఈ న్యూస్ బులెటిన్ ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగంలో రెండవదిగా పేర్కొన్నారు. ఈ బులెటిన్ రాత్రి ఎనిమిదిన్నర గంటల నుండి ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు ప్రతిరోజు ప్రసారమవుతుందని తెలిపారు. ఇక సాయంత్రం ఆరు గంటల పది నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు ప్రసారమయ్యే ప్రాంతీయ వార్తలు యథాతథంగా కొనసాగుతాయని వివరించారు. ఆకాశవాణి శ్రోతలు కొత్త న్యూస్ బులెటిన్ను కూడా ఆదరించాలని శ్రీసాయి వెంపాటి కోరారు.
శ్రీశైలం జలాశయం నుండి నాగార్జున సాగర్కు నీటి విడుదల కొనసాగుతోంది. ఎగువనున్న జూరాల, సుంకేసుల జలాశయాల నుండి శ్రీశైలం ప్రాజెక్టుకు నాలుగు పాయింట్ సున్నా రెండు లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం వచ్చి చేరటంతో శ్రీశైలం ప్రాజెక్టు అధికారులు ఏడు గేట్లను పది అడుగుల మేర ఎత్తి రెండు పాయింట్ సున్నా ఐదు లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ ఐదు అడుగులకు చేరిందని, నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల ఏడు పాయింట్ సున్నా నాలుగు టీఎంసీలుగా ఉందని అధికారులు తెలిపారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు జలియన్ వాలాబాగ్ హత్యాకాండకు సూత్రధారి జనరల్ మైకేల్ డయ్యర్ను హతమార్చిన ఉద్దమ్ సింగ్ వర్ధంతి ఈరోజు. ఈ సందర్భంగా దేశ ప్రజలకు ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తున్నారు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన పంజాబ్ రాష్ట్రంలోని సున్నాం గ్రామంలో జన్మించిన ఆయన దేశభక్తికి, త్యాగానికి మరో పేరుగా నిలిచారు. స్వాతంత్ర సాధన కోసం ప్రముఖ విప్లవ వీరుడు భగత్ సింగ్తో కలిసి అనేక విప్లవ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. డయ్యర్ను హతమార్చినందుకు ఉద్దమ్ సింగ్ను పంతొమ్మిది వందల నలభై జులై ముప్పై ఒకటవ తేదీన బ్రిటిష్ ప్రభుత్వం ఉరితీసింది. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి vijayawada కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షం ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
కేరళలోని వైనాడ్ జిల్లాల్లో భారీ వర్షం కారణంగా కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య నూట ఇరవైకు పెరిగింది. మృతుల్లో ముప్పై నాలుగు మందిని గుర్తించామని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పినరయి విజయన్ తెలిపారు. వైనాడ్ జిల్లాలోని మెప్పాడి ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడటంతో వందల సంఖ్యలో గృహాలు ధ్వంసమయ్యాయి. ఆర్మీ, విపత్తు నిర్వహణ దళాలు సహాయక చర్యల్లో భాగంగా నాలుగు వందల మందిని రక్షించారు. మరొకవైపు వైనాడు విపత్తు నేపథ్యంలో కేరళ ప్రభుత్వం రెండు రోజుల సంతాప దినాలుగా ప్రకటించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తనతో మాట్లాడారని, అన్ని విధాలా సాయం అందిస్తానన్నారని ముఖ్యమంత్రి విజయన్ తెలిపారు. అమృత్ భారత్ పథకం కింద శ్రీకాళహస్తి స్టేషన్ను అభివృద్ది చేసేందుకు పదకొండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలను బడ్జెట్లో కేటాయించారని Srikalahasti railway station manager V Manmohan Krishna తెలిపారు. ఈరోజు ఆయన శ్రీకాళహస్తిలో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్న పలు రైల్వే స్టేషన్లు అభివృద్ది చేస్తోందని, ఈ పథకం కింద తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్ ఎంపికైందన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్ట్ర సచివాలయంలో గనులు, ఎక్సైజ్, పరిశ్రమల శాఖలపై సమీక్షలు నిర్వహిస్తున్నారు. దేశంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలకు దీటుగా మంగినపూడి బీచ్ను అభివృద్ది చేస్తామని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం తగిన ప్రోత్సాహకాలను అందిస్తోందని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. విశాఖ జిల్లాలో స్థానిక సంస్థల శాసనమండలి ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నిక నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. చెట్లను పెంచడం ద్వారా భవిష్యత్ తరాలకు మెరుగైన పర్యావరణాన్ని అందించవచ్చని కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ అదనపు డైరెక్టర్ జనరల్ రాజేంద్ర చౌదరి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.